హలో ఫ్రెండ్స్, నమస్తే. చిరంజీవి పవన్ కళ్యాణ్ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయో తెలుసా? కొణిదెల సురేఖ కామెంట్స్. చిరంజీవి పవన్ కళ్యాణ్ మధ్య మరో పోలిక కూడా ఉందని చిరు సతీమణి కొణిదెల సురేఖ అంటున్నారు. చిరంజీవి పవన్ కళ్యాణ్ ఆహారపు అలవాట్లు ఒక్కటే అని సురేఖ అన్నారు. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం విశ్వంబర్ చిత్ర షూటింగ్లో బిజీగా ఉన్నారు. 200 కోట్ల పైగా బడ్జెట్లు ఈ చిత్రం తెరకెక్కుతుంది. బింబిసార దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతుంది. ఇక చిరు సోదరుడు పవన్ కళ్యాణ్ జనసేన అధినేతగా పాలిటిక్స్లో బిజీ బిజీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్, చిరంజీవి ఇద్దరు కష్టాలు ఉన్నవారిని ఆదుకోవడంలో ముందుంటారు. ఇద్దరిది సహాయం చేసే గుణమని చాలామంది సన్నిహితులు చెబుతుంటారు. ఆ మేరకు చిరంజీవి, పవన్ కళ్యాణ్ సామాజిక సేవ కార్యక్రమాలు చేయడం చూస్తూనే ఉన్నాం. అయితే చిరంజీవి కాస్త సౌమ్యుడనే అభిప్రాయం ఉంది. కానీ పవన్ కళ్యాణ్ ముక్కుసూటి వ్యక్తి అని అంటుంటారు. ఈ విషయంలో ఇద్దరి మధ్య వైవిధ్యం కనిపిస్తుంది. అయితే చిరంజీవి, పవన్ కళ్యాణ్ మధ్య మరో పోలిక కూడా ఉందని చిరు సతీమణి కొణిదెల సురేఖ అంటున్నారు. చిరంజీవి, కళ్యాణ్ బాబు ఆహారపు అలవాట్లు ఒకటే అని సురేఖ అన్నారు. ఇద్దరికి భోజనం విషయంలో పెద్దగా డిమాండ్లు ఉండవు. పచ్చడి మెతుకులు పెట్టినా తృప్తిగా తినేస్తారు. పలానా వంటకాలు కావాలని కోరుకోరు. ఏది ఉంటే అది తినేస్తారని సురేఖ అన్నారు. నాగబాబు కాస్త భిన్నం. నాగబాబు భోజనంలో అన్ని రుచులు ఉండాలి. భోజనం విషయంలో మా మామగారి గురించి తప్పకుండా చెప్పాలి. ఆయన ఎంతో పద్ధతిగా చక్కగా తింటారు. ఆయన తినడం చూసి పక్కన వాళ్ళకి కూడా తినాలనిపిస్తుంది. నేను వంటలు పెళ్ళయ్యాకే నేర్చుకున్నట్లు సురేఖ అన్నారు. పెళ్ళయ్యాక ఒకసారి ఉప్మా చేశా, ఉండలుండలుగా వచ్చింది. మా మామయ్య వంటలు బాగా చేస్తారు. మామయ్య అత్తగారి నుంచి వంటలు నేర్చుకున్నట్లు సురేఖ వివరించారు.